విజయనగర రెడ్డన్న గారికి, డిప్యూటీ మేయర్లకి, మార్కెట్ చైర్మన్కి, చూడ చైర్మన్కి, కార్పొరేటర్లకి, మీడియా మిత్రులకి, పార్టీ అభిమానులకి, పార్టీ కార్యకర్తలకి, అందరికీ, మా పార్టీకి కష్టపడిన ప్రజలందరికీ వైఎస్ఆర్ పార్టీ తరఫున నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. అదేవిధంగా మన చిత్తూరు పట్టణానికి, మన చిత్తూరు నియోజకవర్గానికి ఎన్నికలు అయిన ఎమ్మెల్యే గారు గురజాల గారికి, ఎంపీ గారికి నా యొక్క మా పార్టీ తరఫున నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు అన్నగారు మాట్లాడినట్ల, మన డిప్యూటీ అన్న మాట్లాడినట్ల, మన రాష్ట్రంలో కానీ ప్రజల్లో ఏ విధమైన గొడవ లేకుండా సమాధానంగా గడిపింది మన వైఎస్ఆర్ ప్రభుత్వం. మీకు కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను టీడీపీ పార్టీ పార్టీ వాళ్ళకి. చాలా కుటుంబంలో చాలా ఇబ్బంది పడుతున్నారు, నశించిపోతున్నారు, మరణిస్తున్నారు, చెవులు త చెవులు కోసుకొని, కాళ్ళు ఇరగొట్టుకొని ఇట్లంతా ప్రజలు నష్టపడిపోతున్నారు. అదంతా కాకుండా ఈ పక్క వైఎస్ఆర్ పార్టీ లేదు, ఈ పక్క తెలుగుదేశం లేదు, మధ్యలో ఏదో జరుగుతూ ఉంది. ఇదంతా మీరు కనిపెట్టి మంచిగా మీరు పరిపాలన చేయాలని మా పార్టీ తరఫున కోరుకుంటున్నాను. జై జగనన్న, జై జై జగన్.